అందరికీ నమస్కారం. Welcome to our channel. YSR Congress party మనందరికీ తెలిసిందే, తొలి నుంచి కూడా వాళ్ళ యొక్క పొలిటికల్ స్ట్రాటజీ ఏంటి అంటే విద్వేషాలు రెచ్చగొట్టడం, సమాజంలో చీలిక తీసుకురావడం, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఆయా వర్గాల మధ్య కూడా ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణం లేకుండా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే వాళ్ళ మధ్యలో దూరి రాజకీయ లబ్ధి పొందడం అనేది అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క స్ట్రాటజీ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సొంత కుంపటి పెట్టుకోవడం జరిగింది. కారణం ఏంటనేది మనందరికీ తెలుసు. ఆయన ముఖ్యమంత్రి పదవి అడిగాడు సోనియా గాంధీ గారిని. ఆవిడ పార్టీలో ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు, అయినా నీకు రాజకీయ అనుభవం సరిపోదు ముఖ్యమంత్రి పదవిని పోషించడానికి, కాబట్టి వెయిట్ చేయమని ఆవిడ చెబితే ఆత్రం ఎక్కువైపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చి సొంతంగా ఒక పార్టీని పెట్టుకొని ఆయన రాజకీయ జీవితాన్ని సపరేట్గా ప్రారంభించడం జరిగింది. ఇక 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాను అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ ఫీలింగ్తో ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రజల్లో ఆయన మీద ఒక రకమైనటువంటి సింపతి ఏర్పడి ఉంటుంది అని ఆయన భావించడం జరిగింది అనమాట. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు జైలుకి వెళ్ళారు అంటే, వాళ్ళ నాన్నగారి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ దొంగ సూట్ కేస్ కంపెనీలు అట్లాంటివి ఏర్పాటు చేసి విచ్చలవిడిగా అవినీతి చేసి అడ్డంగా సిబిఐకి దొరికిపోయి ఆయన 16 నెలలు చంచల్గూడ జైల్లో ఉండడం జరిగింది. ఆ 16 నెలల కాలంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాల మీద వేసుకొని షర్మిల గారు నడపడం జరిగింది. సరే, ఆవిడనైతే ఇప్పుడు తన్ని ధర్మేశాడు అనుకోండి, అది వేరే విషయం. ఆవిడ్ని పక్కకు పెడితే 2014లో ఏదైతే తాను ఆశించినటువంటి ముఖ్యమంత్రి పీఠం ఆయనకు దక్కలేదో, ఇక అక్కడ నుంచి ప్రజల్లో ఒక రకమైనటువంటి విద్వేషాలను రెచ్చగొట్టి వాళ్ళను డివైడ్ చేసి ఎక్కడికక్కడ విడదీస్తూ ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య ఇలా రకరకాల రాజకీయ వికృత ఆటలన్నీ ఆయన ఆడడం జరిగింది. ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే కనుక మనందరికీ గుర్తున్నటువంటివి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆ కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళనే ఐపీఎస్ అధికారులను తన క్యాడర్లో నియమించుకుంటున్నాడు అని చెప్పేసి ఏ రకంగా ఆయన సమాజంలో కులాల మధ్య చీలిక తెచ్చేటటువంటి ప్రయత్నం చేశాడో మనందరం చూసాం. అంతేకాకుండా మతాల మధ్య విద్వేషాలు కూడా రెచ్చగొట్టినటువంటి పరిస్థితి. ఇక తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా తన రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటూ తిరుమలలో ఒక పింక్ డైమండ్ ఉంది, ఆ పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు దొంగిలించాడు అని చెప్పేసి ప్రజల్లో విపరీతంగా ప్రచారం చేయించి దాన్ని కూడా తన రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నటువంటి పరిస్థితులు. ఇక విభజిత ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండాలనేటటువంటి మంచి సంకల్పం చేసి రైతుల ద్వారా స్వచ్ఛందంగా భూ సమీకరణ చేసి ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని నూతన నిర్మాణం కాబోతా ఉంది అని చెప్పేసి దేశం వ్యాప్తంగా అమరావతి గురించి మంచి మాటలు మాట్లాడుకుంటున్నటువంటి తరుణంలో ఈ అమరావతి అనేది మొత్తం రియల్ ఎస్టేట్ దందా చేశాడు చంద్రబాబు నాయుడు. అమరావతిలో ఒక ఇటుక కూడా పెట్టలేదు. అమరావతి అనేది ఒక శ్మశానం, ఎడారి. అసలు అమరావతి అనేది అందరి ప్రజలది కాదు, ఇది కేవలం కమ్మ కులానికి సంబంధించినటువంటి రాజధాని. ఇంకా పేరు కూడా పెట్టారు, కమ్మరావతి అని కూడా పేరు కూడా పెట్టారు. అలా అమరావతి రాజధాని మీద అటు ఉత్తరాంధ్రకు కావచ్చు, ఇటు రాయలసీమకు కావచ్చు, ఇంకా ఇతర జిల్లాలకు కావచ్చు, ఎవ్వరికి కూడా ఆ రాజధాని పట్ల ఎమోషన్ అనేది లేకుండా చేయడం ఆయన జరిగిందనమాట. కులాల మధ్య గొడవలు పెట్టాడు, మతాల మధ్య గొడవలు పెట్టాడు, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టాడు. సో ఏదైతే ఏముంది, 2019లో తాను కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి పీఠాన్ని ఆయన అందుకోవడం జరిగింది. ఇక 2019 నుంచి 2024 మధ్య ఏ రేంజ్లో ఆయన పరిపాలన చేశాడో మనందరం అనుభవించాం. ప్రతి ఒక్కరూ సమాజంలో కులాలతో సంబంధం లేకుండా, ఆ కులం ఈ కులం అని లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నటువంటి ఆయన సొంత కులం రెడ్డి కులస్తులు కూడా ఆయన పరిపాలనలో ఎన్నో దారుణాలు అనుభవించారు, ఎన్నో కష్ట నష్టాలు అనుభవించారు. ఇక కమ్మ సామాజిక వర్గం మీదైతే స్టిల్ ఇప్పటికీ ఏడుపులు ఏడుస్తూనే ఉన్నారు, just because of Chandrababu Naidu, ఆయన కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి. ఇక ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఆ వర్గం ఈ వర్గం అంటూ లేదు, ప్రతి వర్గాన్ని కూడా ఆయన కష్టాల పాలు చేశాడు. ప్రతి వర్గం కూడా, ప్రతి మనిషి కూడా, ప్రతి కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల బాధలు పడినటువంటి పరిస్థితి అన్నమాట. ఇక పరిపాలన ఏమాత్రం చేత కాదు, అడ్మినిస్ట్రేషన్ ఏమాత్రం చేత కాదు. అడ్మినిస్ట్రేషన్ చేయమంటే వ్యవస్థల్లో ఉన్నటువంటి అధికారులందరినీ కరప్ట్ చేసి, పొల్యూట్ చేసి తనకు ఊడిగం చేసుకునేటటువంటి స్థితికి దిగజార్చాలని చెప్పేసి ఇష్టారీతిన ప్రయత్నం చేశాడు. ఎవరైతే లొంగిపోయారో వాళ్ళను మాత్రమే కంటిన్యూ చేశాడు, లొంగనటువంటి వాళ్ళను హింసించాడు. ఫైనల్గా ఆయన మానసిక వైకల్యానికి తార్కాణం ఏంటంటే తన సొంత పార్టీలో ఎంపీగా పోటీ చేసి గెలిచినటువంటి రఘురామకృష్ణంరాజును కూడా కస్టోడియల్ టార్చర్కి గురి చేశాడు. ఇన్ని దారుణాలు అనుభవించిన తర్వాత ప్రజలు ఛీ, ఈ మనిషి పరిపాలన చేయడానికి పాలకుడిగా పనికిరాడు అని చెప్పి 2024లో ఆయన్ని దారుణంగా ఓడించి బెంగళూరుకి పరిమితం చేసినటువంటి పరిస్థితి. ఇక 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బెంగళూరులో పర్మనెంట్గా స్థిర నివాసం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సేమ్ 2014-19 మధ్యలో ఏ ఏ స్ట్రాటజీస్ అయితే ఆయన పాటించాడో రాజకీయ లబ్ధి కోసం, సేమ్ అదే ప్యాటర్న్ని, అదే స్ట్రాటజీస్ని మళ్ళీ స్టార్ట్ చేశాడనమాట. అదే రాజకీయ వికృత క్రీడ. మళ్ళీ కులాల మధ్య గొడవలు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, మళ్ళీ మతాల మధ్య గొడవలు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సమాజంలో శాంతి భద్రతలు లేకుండా తన పార్టీ రౌడీలను, గూండాలను ఉసిగొలుపుతూ ఉన్నాడు. ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు. పిల్లి గుడ్డిదైతే ఎలక తోక ఎత్తెత్తి చూపించిందని అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్ కార్నర్తో రాజకీయ కక్షలకు పాల్పడకూడదు అనేటటువంటి మైండ్ సెట్తో ఆయన కేవలం నష్టపోయినటువంటి andhra pradesh ని డెవలప్ చేసుకొని ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలనేటటువంటి సదుద్దేశంతో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫోకస్ చేయకుండా రాజకీయంగా కేవలం ఆయన పరిపాలన చేసుకుంటా పోతా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ దొంగల బ్యాచ్ అంతా చేరి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టి అలజడులు సృష్టించి తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఒక పాస్టర్ మరణిస్తే ప్రమాదంలో, అది కూడా దాన్ని హత్య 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 అని చెప్పేసి తన బానిసల చేత తాను విసిరేటటువంటి కుక్క బిస్కెట్లని ఆవురావురమని భోంచేసేటటువంటి బానిస కుక్కల చేత ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేయిస్తూ గొడవలు చేయిస్తూ సమాజంలో చీలిక తెచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. కానీ అన్ఫార్చునేట్లీ ఆ ప్రయత్నం అయితే బెడిసికొట్టింది, ఆయనకు ఏమాత్రం లబ్ధి చేకూరలేదు. పోలీస్ వ్యవస్థ కూడా చాలా క్లారిటీగా హుటాహుటిన ఆ ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, అసలు ఆ పాస్టర్ ఏ విధంగా మరణించాడు, ఇవన్నిటినీ కూడా వాళ్ళు ఛేదించడం జరిగింది. తద్వారా సమాజంలో శాంతి భద్రతలు చెడకుండా కాపాడుకునేటటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఒకవేళ పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయ్యి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి ఆడే వికృత ఆట వల్ల సమాజం ఎంత నష్టపోయేదో ప్రతి ఒక్కరూ చూసుండేవాళ్ళు అనమాట. ఇక హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి తన 5 సంవత్సరాల పరిపాలనలో. ఇప్పుడేమో నేను హిందూ ధర్మ పరిరక్షకుణ్ణి, నేను శ్రీరాముల వారు నన్ను పైనుంచి పంపించాడు హిందూ ధర్మాన్ని ప్రచారం చేయమని అన్నట్టు, తాను ఒక సనాతని అన్నట్టు బిల్డప్ కొట్టుకుంటూ సోషల్ మీడియాలో దారుణాతి దారుణంగా అసలు ఆ పోస్టులు ఆ ప్రచారం చూస్తే ప్రతి ఒక్కడు నవ్వుతాడు. ఆ రేంజ్లో ఆయన ప్రచారం చేయించుకుంటా ఉన్నాడు. ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడు అంట. అసలు ఆయన హిందువే కాదు. ఆయన హిందూ ధర్మ పరిరక్షణకు ఎట్లా పాటుపడతాడు? ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా ఎన్ని దేవాలయాలు నాశనమైనాయి, ఆయన ముఖ్యమంత్రి ఉండంగా ఎన్ని దేవతామూర్తుల తలలు ఎగిరిపోయినాయి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి నిధులు ఎంత దుర్వినియోగమైనాయి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట ఏ విధంగా దిగజారిపోయింది, ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా టీటీడీ ట్రస్ట్కు సంబంధించినటువంటి ఆస్తులు, భూములు, డబ్బులు ఏ విధంగా దారి మళ్ళినాయి. ఇవన్నీ జనాలు మర్చిపోయినాడు అనుకుంటున్నాడా ఏమో నాకు అర్థం కాలే. ఇనేవాడు ఎర్రిపప్పు అయితే చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన చెప్తా ఉంటే మేము వింటా ఉండాలి. మాకు కాన్షియస్ లేదు, మాకు బుర్ర లేదు, మేము ఎర్రిపప్పులం అనుకుంటాడు ఆయన. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ 5 సంవత్సరాల దిక్కుమాలిన పరిపాలన వల్ల సర్వనాశనం అయిపోయింది andhra pradesh. ప్రతి ఒక్క మనిషి కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, కష్టాలు పడినటువంటి పరిస్థితి. మీరు ఇప్పుడు ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఏమాత్రం ఉపయోగం లేదు. ఇక్కడ ఈరోజు క్లియర్గా పేపర్లో కూడా రాశారు, ఏదైతే ఏముంది రాళ్ళేసేద్దాం ఫస్ట్, తగిలితే తగులుతుంది లేకపోతే లేదు, ఇది స్ట్రాటజీ. మళ్ళీ ycp వికృత క్రీడ, కుల మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. 2019 ఎన్నికల ముందు అబద్ధాలతోనే అందలం ఎక్కాడు. 2024 ఓటమి తర్వాత మళ్ళీ అదే కుట్ర రాజకీయం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ జనాలలోకి ఐప్యాక్ సభ్యులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం ఒక సంస్థ పనిచేస్తూ ఉందో ఐప్యాక్, ఆ సంస్థ సభ్యులు మళ్ళీ మొదలుపెట్టారు తమ ఫేక్ ప్రచారాలు. పాస్టర్ ప్రవీణ్ మృతిని కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకునేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇక నిన్నటికి నిన్న ఆ దొంగ హిందువు కరుణాకర్ రెడ్డిని తోలి తిరుమల తిరుపతి దేవస్థానంలో గోశాలలో వందల కొద్ది ఆవులు చచ్చిపోయినాయని చెప్పేసి బురద జల్లేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. అబద్ధపు ప్రచారాలు చేయడం అయితే మొదలుపెట్టారు. ఇక విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం కట్టేశానని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటూ తాను ముఖ్యమంత్రిగా ఉండంగా వందల మంది దళితుల్ని హింసలకు గురి చేశాడు. పదుల సంఖ్యలో దళితుల్ని చంపించడం జరిగింది వాళ్ళ పార్టీ నాయకులు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి లేకుండా చెయ్యాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క కుతంత్రం అన్నమాట. ప్రతీదీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటిది ప్రతీదీ కూడా స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఆయన కుట్రలను, ఆయన కుతంత్రాలను ఛేదించేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఆయన చేస్తున్నటువంటి నీచ రాజకీయాలకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి. ఎందుకంటే కల కంటే సరిపోదు, andhra pradesh ని ఉన్నత స్థానంలో పెట్టాలి, andhra pradesh కి అద్భుతమైనటువంటి రాజధాని ఉండాలి, తెలుగు ప్రజలు అభివృద్ధి చెందాలి, andhra pradesh వైపు దేశం తిరిగి చూడాలి గర్వంగా అని కలలు కంటే సరిపోదు. ఆ కలలని నెరవేర్చుకునే క్రమంలో అడ్డుపడే సైతాన్లు ఉంటారు. ఆ సైతాన్లను అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది, అది కర్తవ్యం కూడా. ధర్మ సంస్థాపన అనేది రాక్షస సంహారం తర్వాతనే జరుగుతుంది. ఇదే ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.